జూన్ 2 తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో వ్యవస్థాపక అధ్యక్షురాలు ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని తెలంగాణ యువ కెరటాల అనే దానిపైన కవి సమ్మేళనం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం జూన్ 2 నాడు ఏదో ఒక కార్యక్రమాన్ని తెలంగాణ జాగృతి ముందుకు తీసుకుపోతూ ఈ సంవత్సరం మరి యువ కెరటాల కవి సమ్మేళనాన్ని హైదరాబాద్లోని ఉదయం 10 గంటలకు హైదరాబాద్లోని తెలంగాణ సారస్వత పరిషత్ హైదరాబాద్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఈ సందర్భంగా నిజామాబాద్ జిల్లా నుంచి మరి కవి సమ్మేళనానికి యువ కెరటాలు 35 సంవత్సరాలలోపు కవులు, కవయిత్రులు జిల్లా నుంచి పెద్ద మొత్తంలో పాల్గొని ఈ కార్యక్రమానికి తరలి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. వీటి యొక్క అంశాలు తెలంగాణ అస్తిత్వం, తాత్వికత, జీవన విధానం, చరిత్ర, భాష, సంస్కృతి, వీటిపైన ఉద్యమం పైన మరి కవిత్వాలు చెప్పాల్సి ఉంటుంది. మరి కవిత్వాలు కూడా తెలుగులోనే కాకుండా ఉర్దూ, ఇంగ్లీష్, హిందీ అన్ని భాషల్లో కూడా కవిత్వాలు చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే తెలంగాణ యువ కవుల్ని సాంస్కృతిక విభాగంలో కానీ అన్ని విభాగాల్లో ముందుకు తీసుకెళ్ళడానికి మా అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితక్క గారు ముందు చూపుతో రాబోయే తరానికి ఇవన్నీ అందియాలని చెప్పేసి మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. మళ్ళీ దశ ఉద్యమం స్టార్ట్ అయిన నుంచి 2006లో స్థాపించినటువంటి జాగృతి అప్పటి నుంచి కూడా మరి కవితక్క గారు ఇలాంటి కార్యక్రమాల్ని ప్రోత్సహిస్తూ మరి జిల్లాలో ఉన్నటువంటి అనేక మంది కవులను, అదేవిధంగా మన దగ్గర ఉన్నటువంటి కవులు మన గణపురం దేవేంద్రన్న కానీ, శ్రీనివాస్ ఆర్య కానీ, నరాల సుధాకరణ కానీ అనేకమైనటువంటి నిజామాబాద్లో ప్రసిద్ధిగాంచినటువంటి కవులు ఉన్నారు. కాబట్టి మరి ఈరోజు నిజామాబాద్ నుంచి పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమానికి పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం నాటి నుంచి కూడా మరి గౌరవ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో కూడా, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో కూడా అనేకమైనటువంటి సాహితీ కవి సమ్మేళనాలు అనేకమైనటువంటి జరుపుకోవడం జరిగింది. మరి ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము, మరి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మరి ఏడాదిన్నర పైన అయిపోతుంది, కానీ ఇప్పటి వరకు కూడా ఒక్క దగ్గర కూడా ఒక సాంస్కృతిక కార్యక్రమం కానీ కవి సమ్మేళనాలు కానీ ఎటువంటి జరిపినటువంటి దాఖలాలు లేవు. మరి ఏదైతే మన కవులు అనేక అనేక రంగాల్లో అనేక అంశాలపై మరి చర్చించి మరి అనేకమైనటువంటి యువతకు ముందు తీసుకెళ్లాలని చెప్పేసి వాళ్ళు చేస్తున్న కృషిని మరి గవర్నమెంట్ ముందుకు తీసుకుపోవడం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి మరి నిజామాబాద్ యువ కవులు కవయిత్రులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని పాల్గొనేవారు మే 26 వరకు మరి ఈ కింద తెలుపబడ్డటువంటి Kavitha Telangana @gmail.comకు మెయిల్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. మేము ప్రెస్ నోట్లో కూడా ఇస్తాము. అది కాకుండా కూడా మా యొక్క కవుల ఫోన్ నంబర్లు కూడా పెట్టడం జరుగుతుంది. ఆ నంబర్లకు సంప్రదించినా కానీ సరిపోతుందని తెలియజేస్తూ జై జాగృతి, జై తెలంగాణ.
రాష్ట్ర స్థాయిలో మన తెలంగాణ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. కావున తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో అక్షరాన్ని ప్రేమిస్తూ అక్షరాన్ని పట్ల ఉన్నటువంటి నిబద్ధతను, అక్షరం పట్ల ఉన్నటువంటి ప్రేమానురాగాన్ని మన ఎమ్మెల్సీ గౌరవ కవితక్క గారు చాలా ఆప్యాయంగా యువకులను ప్రేరేపణ చేయాలన్న ఉద్దేశంతో యువ కెరటాల ద్వారా అనే శీర్షిక ద్వారా మన తెలంగాణ రాజ్యంలో మొత్తము యువకులందరినీ ఆహ్వానిస్తూ యువ కవిత్వాన్ని ప్రేరేపించిన ఉద్దేశంతో అబిడ్స్ బొగ్గులకుంట సారస్వత పరిషత్ ప్రాంగణంలో జూన్ 2 నాడు మన తెలంగాణ ఆవిష్కరించినటువంటి అంకురార్పణ జరిగినటువంటి ఆ స్ఫూర్తిని పుణికిపుచ్చుకొని మన తెలంగాణ యావత్తులో ఉన్నటువంటి 33 జిల్లాలలో ఉన్నటువంటి యువ కెరటాలను ఆహ్వానిస్తూ చక్కని కవిత్వాన్ని రాయాలన్న ఉద్దేశంతో వర్తమాన కవులను ప్రోత్సహించడం కోసము మన జాగృతి వ్యవస్థాపకులు అయినటువంటి కవితక్క గారు చాలా చక్కగా నిర్వహించడానికి పూనుకున్నారు. మరి ఇట్టి అవకాశాన్ని ఈ వేదిక ద్వారా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా భాషాపరంగా ప్రేమించే వాళ్ళు హిందీ కవిత్వం అయితేమి, ఉర్దూ కవిత్వం అయితేమి, తెలుగు కవిత్వం అయితేనేమి, ఇంగ్లీష్ కవిత్వం అయితేనే ఏ కవిత్వంలో అయినా అందులో సోయిగా ఉండాలన్న ఉద్దేశంతోనే యువ కెరటాల ద్వారా యువకులను మరి యువతీ యువకులను ప్రోత్సహించడం జరుగుతుంది. కావున అధిక సంఖ్యలో పాల్గొని మన నిజామాబాద్ జిల్లా యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పే విధంగా మన నిజామాబాద్ జిల్లాలో కూడా యువ కవులు, యువ కవయిత్రులు ముందుకు రావాలని ఉద్దేశంతో జాగృతి పిలుపునిస్తుంది. మరి ఈ పిలుపును అందుకొని మీ అందరూ చక్కని కవిత్వాన్ని రాస్తూ దిశానిర్దేశాన్ని కొనసాగిస్తూ తెలంగాణ భౌతిక సంస్కృతి పట్ల మరియు సాంప్రదాయాల పట్ల, తెలంగాణ యొక్క ఉద్యమం పట్ల, తెలంగాణ పట్ల ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితులను, సాంస్కృతిక నేపథ్యాన్ని మీరందరూ ఒక వస్తువుగా తీసుకొని చక్కని కవిత్వం రాయాలన్న ఉద్దేశంతోనే జాగృతి మీకు వేదికగా అవుతుంది. తప్పకుండా ఈ కార్యక్రమంలో మీరు భాగస్వాములై విజయవంతం చేయాల్సిందిగా మేము మీ అందరికీ యువ కవులకు, వర్తమాన కవులకు మా జాగృతి వినమ్రతపూర్వకంగా విజ్ఞప్తి చేస్తుంది. జై కవితక్క, జై. ఓం నమస్తే.
గొప్ప విమర్శకుడు జార్జ్ బెర్నార్డ్ షా సూక్తిని మనం గుర్తు చేసుకోవాలి. ఆయన ఏమంటాడంటే, నెక్స్ట్ ఎలక్షన్ గురించి ఆలోచించేవాడు రాజకీయ నాయకుడు, నెక్స్ట్ జనరేషన్ గురించి ఆలోచించేవాడు రాజనీతిజ్ఞుడు అని. మన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత గారు గొప్ప రాజనీతిజ్ఞురాలు. అందుకే సాహిత్యంలో ఎంతో వైభవాన్ని కలిగి ఉన్నటువంటి తెలంగాణలో ఆ వైభవాన్ని ఒక వారసత్వంగా ముందు తరాలకు అందించాలన్న ఉద్దేశంతో తెలంగాణ యువ కెరటాలు అనే శీర్షికతో రాష్ట్ర స్థాయి యువ కవి సమ్మేళనం హైదరాబాద్ అబిడ్స్ బొగ్గులకుంటలోని తెలంగాణ సారస్వత పరిషత్తులో జూన్ 2వ తేదీన ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం వరకు నిర్వహించుకుంటున్నాం. 35 సంవత్సరాల లోపు యువతీ యువకులు ఈ కవి సమ్మేళనంలో పాల్గొనడానికి అర్హులు. తర్వాత ఈ ఆధునిక యుగంలో ఏం జరుగుతుంది అని అంటే, గతం ఏం జరిగిందో మనకేమీ తెలియదు. మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 11 సంవత్సరాలు అవుతుంది. ఈ నేపథ్యంలో తెలంగాణ గురించి ఒక్కసారి చర్విత చరణం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ముందు తరాలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే వారు చక్కగా ఉద్యమాల గురించి, సంస్కృతి గురించి, ముఖ్యంగా మన తెలంగాణ జీవన విధానం గురించి, మన జీవన విధానంలో ఉన్నటువంటి ఐక్యత గురించి ఈ యువత తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు కవిత్వం రాయాలంటే ఇవన్నీ కూడా అధ్యయనం చేయాలి. అధ్యయనం చేస్తే వాళ్ళు వాళ్ళ మూలాలని తట్టినటువంటి ఒక గొప్ప అవకాశాన్ని వారు పొందుతారన్న ఉద్దేశంతో కవిత గొప్ప స్ఫూర్తితోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా మన నిజామాబాద్ జిల్లాలో సాహిత్య చైతన్యం చాలా ఎక్కువ. గొప్పగా కథలు రాసినటువంటి కొరవి గోపరాజు జన్మించింది ఇక్కడే. అలాగే నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని నినదించిన దాశరథి ఈ జైల్లో ఉన్నవాడే. ఆయనతో పాటు వట్టికోట ఆళ్వార్ స్వామి, ఇలా చాలామంది సాహితీవేత్తల యొక్క స్పర్శ తగిలి ఉన్నటువంటిది మన నిజామాబాద్ జిల్లా, ఈ నేల. అంతేకాకుండా గత సంవత్సరమే మన నిజామాబాద్ నుంచి రమేష్ కార్తిక్ నాయక్ అనేటటువంటి ఒక యువకుడు చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి కేంద్ర సాహిత్య యువ పురస్కారాన్ని పొంది ఉన్నాడు. ఈ స్ఫూర్తి మన యువత అందుకోవాలి. అందుకొని ఈ యువకవి సమ్మేళనంలో పెద్ద ఎత్తున పాల్పంచుకోవాలని తెలంగాణ జాగృతి పక్షాన మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. యువతి యువకులు, సాహిత్య స్పృహ కలిగి ఉన్నటువంటి యువతి యువకులంతా కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కోరుతున్నాం. జై తెలంగాణ, జై జాగృతి.